అసలు సరే పాడైంది, ఒక ఎలక్ట్రానిక్ వస్తువు పాడైంది అనుకోండి, ఏం చేస్తాం? షాప్కి వెళ్తే ఏమన్నా ఇస్తాడా వాడు? ఇయ్యడు. దాని బిల్లు అవి జాగ్రత్త పెట్టుకుని దానికి ఒక చట్టం ఉంది. వాడి రీప్లేస్మెంట్, మనం ఏదో ఒక టీవీ కొన్నాం, టీవీ పాడైంది, రీప్లేస్మెంట్ చేయాల్సింది. ఇలాంటి చట్టాలు మనం అనేసి చాలామంది ఆశ్చర్యపోతారు. అందుకని మీరు ఇది తెలుసుకోవాలి, ఓకేనా? ఇకపోతే ఇళ్ళకి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనమందరం మనం మంచిగానే ఉంటాం, ఎదుటోడు మంచిగా ఉండడు. మిమ్మల్ని ఏదో మాయ మాటలు చెప్పి ఏదో ఒకటి విధంగా చేస్తుంటారు. కాబట్టి మీరు చాలా వాళ్ళకి చెప్పి వెళ్ళాలి. కానీ ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోవడం చాలామంది మగపిల్లలు చెరువులు ఉంటాయి, మా యాక్టివిటీస్ చాలా జాగ్రత్తగా ఉండాలి. చెరువుల్లో అవి ఎక్కడ లోతుంటే తెలియదు కాబట్టి చెరువులో పడి ఇన్సిడెంట్లు మనం ఈ మధ్యకాలంలో చాలా చూసాం. ఈ మధ్యలో చెరువులో పడి ముగ్గురు పిల్లలు కలుగుతాయి. కానీ అందుకనే మనం
ఆడపిల్లలతో మగపిల్లలైనా మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మగపిల్లలు ఫస్ట్ మీకు చెప్తున్నాను, మా నాన్న ఎమ్మెల్యే, మా నాన్న సర్పంచి, మా నాన్న ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అని చెప్పి, మా తాత ఇదివరకు ఇంకేదో చేశాడు ఇంకేదో చేశారని చెప్పి మీరు ఆడపిల్లని దౌర్జన్యం చేయడం కరెక్ట్ కాదు. అట్టని చెప్పి మీరు కూడా ఇష్టం వచ్చినట్టు బయట నేను ఏం చేసినా వెళ్ళిపోద్ది, నేను ఏ బండి వేసుకుని తిరిగినా ఏం కాదు, ఏ సైకిల్ వేసుకుని పోయి తిరిగినా మా నాన్న బయటికి తీసుకొస్తారు అనేది అది జరగని పని నాన్న. ఇప్పుడు చట్టాలు చుట్టాలు కాదు, మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీకు ఎంతసేపటికి ఇప్పుడు స్టడీ అవసరం. మీరు స్టడీ బాగా చదువుకొని మనం ఏ స్కూల్లో అయితే బాగా చదువుకున్నామో ఆ స్కూల్కి ఫస్ట్ మంచి పేరు తెచ్చుకోవాలి. స్కూల్కి మంచి పేరు తెచ్చుకొస్తేనే ఆ విద్యార్థులు చాలా గొప్పవాళ్ళు అయినారు. ఎప్పుడైనా కానీ గొప్పవాళ్ళు బాగా అవుతారు అనమాట. పెట్టచ్చు మీకు తెలుసు కదా, పిల్లలకి తెలుసు కదా తల్లి. మీ చెప్పలేకపోయారనుకోండి, అప్పుడు ఇంటికి వెళ్ళి మదర్కి కానీ డాడీకి కానీ
ఎవరైనా ఇబ్బంది పెట్టి ఉంటే అలాంటి వారి పట్ల చట్టము ఎలాంటి కఠినమైన శిక్షలు తీసుకుంటుందో ఒకసారి మనము తెలుసుకుందాము. ఈ చట్టము 2012లో వచ్చింది. ఫోక్సో అంటే Protection of Child Sexual Abuse Offence. ఎవరైనా కానీ 18 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ మగపిల్లల వెంక కానివ్వండి, అనవసరంగా చూసినా, వేరే దృష్టితో చూసినా, కావాలని పుస్తకాలు తాగినా, కావాలని పక్కంటికి వెళ్ళి కూర్చున్నా, కావాలని అవమానకరంగా మాట్లాడినా, కావాలని ఇంటి దగ్గర ఉండి మాట్లాడినా, సూటిపోటులు మాటలు మాట్లాడినా, ఎలాంటి మాటలు మాట్లాడినా ఈ చట్ట ప్రకారం అనేటువంటిది చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. ఉదాహరణకు మన ఖమ్మంలోనే ఒకటి జరిగింది మొన్న. అంటే మనకు ఒక 5-6 నెలల క్రితం ఏం జరిగిందంటే, ఒక పాప బడికి వెళ్తా ఉన్నారు. బడికి వెళ్తూ ఉంటే ఇంకొక అబ్బాయి పాటలు పాడుతూ వెళ్ళాడు. పాటలు పాడుతూ వెళ్తే ఒకసారి చెప్పింది ఆ పాప, పాటలు నాకు పాడొద్దు, మా దగ్గరికి వచ్చి పాడొద్దని.
తర్వాత పోలీస్ స్టేషన్కి, ఖమ్మంలో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత 21 రోజుకి మొత్తం రాసిన తర్వాత ఏమైందంటే, మొత్తం పరిశీలన చేసి జడ్జి గారు ఏం చేశారంటే, ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరైతే పాట పాడిన అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయికి 25 సంవత్సరాలు, ఎవరైతే ఇబ్బంది పడ్డటువంటి అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయికి 15 సంవత్సరాలు. జడ్జి గారు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిబంధనలను చూసుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆధారాలు మొత్తం కూడా సేకరించి ఆ అబ్బాయికి 20 సంవత్సరాలు జైలేశారు. ఎంత? నువ్వు అనవసరంగా పిల్లల పట్ల పాటలు పాడి అనవసరంగా మాట్లాడితే ఇది నేరం. చాలా సీరియస్గా ఇవి పనిచేస్తూ ఉంటాయి. మనము కూడా ఎక్కడికన్నా.